ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. పొగరుబోతు గుర్రాన్ని సాధుజీవిగా మార్చిన గజానన మహారాజ్. గోవిందబువా టాకలీకర్ హరిదాసు కావటం వలన హరికీర్తన చేయటానికై సేవంగాం వచ్చారు. అక్కడ ఒక ప్రాచీన శివాలయం ఉంది. దాన్ని మోటే అనే షావుకారు ఉద్ధరించాడు. ఆనాటి ధనికులకు గుళ్ళు గోపురాలంటే గిట్టవు. వారికి మోటార్లు, క్లబ్బులు, సైకిళ్ళు మొదలైన వాటి మీదనే ధ్యాస. కానీ మోటే అనే షావుకారు అలాంటి వాడు కాదు. ధనికుడైనా వానిలో భక్తిభావం ఉండేది. అతడు జీర్ణావస్థలో ఉన్న శివమందిరాన్ని ఉద్ధరించాడు. అందుచేత శివాలయం అనే పేరు కన్నా మోటే మందిరం అనే పేరే ఎక్కువగా ప్రజలకు తెలిసింది, వాడుకలో ఉన్నది. ఆ మోటే మందిరంలో హరిదాసు టాక్లీకర్ విడిది చేశారు. ఆ మందిరానికి ఎదురుగా తమ గుర్రాన్ని కట్టేశారు. ఆ గుర్రం చాలా చెడ్డ స్వభావం కలది. అది మాటిమాటికి అరిచేది, వచ్చిపోయేవారిని తంతూ ఉండేది. కుక్కలాగా కొరగటం, చాలాసార్లు తాడు తెంపుకుని అడవిలోకి పారిపోవటం వంటివి చేస్తూ ఉండేది. అందుచేత ఈ గుర్రంతో అంతా విసిగిపోయారు. టాకలీకర్ దానికోసం ప్రత్యేకంగా ఒక ఇనప గొలుసు చేయించారు. కానీ దాన్ని తీసుకుని రావటం మాత్రం మర్చిపోయారు. అందుచేత తాటితోనే ఏదో విధంగా దాన్ని ఒక చెట్టుకు కట్టేశారు. వారు మాత్రం మందిరంలో పడుకున్నారు. అర్ధరాత్రి 2 గంటలకు నాలుగు వైపులా చిమ్మ చీకటిగా ఉంది. చెట్టు మీద గుడ్లగూబ అరుస్తోంది. తీతూ పిట్ట తూ తూ అంటోంది. గబ్బిలం తన ఆహారం కోసం వెతుకుతోంది. మరో పక్షి చెట్టు మీదుండే కలకలారావం చేస్తోంది. ఎక్కడ చూసినా నిశ్శబ్దంగా ఉంది. ఇళ్ల తలుపులన్నీ మూసేసున్నాయి. బాటల యందు ఎవ్వరూ సంచరించడం లేదు. అలాంటి సమయంలో గుర్రాన్ని కట్టేసిన చోటికి శ్రీ గజాననులు తిన్నగా వచ్చారు.
అల్లరి చిల్లరి వాళ్ళని సరైన మార్గంలో పెట్టడానికే ఈశ్వరుని ఆజ్ఞ వలన సాధువులు యోగులు జన్మిస్తారు. రోగం తగ్గటానికే కదా ఔషధ సేవనం. అలానే సాధు పురుషుల వలన అల్లరి చేసే వాళ్ళ అల్లర్లు సద్దుమణుగుతాయి. ఆ రాత్రి స్వామీజీ ఆ గుర్రం దగ్గరకు వచ్చి దాని కాళ్ల మధ్యలో మహదానందంగా నిద్రించారు. గణే గణాంతబోతే అనే పాటను పాడుతూనే ఉన్నారు. అంటే ఓ మనసా, జీవుడే బ్రహ్మ అని నిత్యమూ తెలుసుకో, అదే ఇదీను. గిణగిణ గినాంతబోతేం అని గణీగణ గణాంతబోతే అనీను. ఈ కీర్తన గురించి సేంగాంలో రెండు భిన్న మతాలున్నాయి. ఇందులో అసలైనదేది అని చర్చించడం వల్ల ప్రయోజనం ఏమీ ఉండదు. స్వామి గుర్రం కాళ్ల మధ్య పడుకునే ఉన్నారు. గణీగణ గణాంతబోతే అనే సంకీర్తనం సంతోషంగా పాడుతూనే ఉన్నారు. ఆ సంకీర్తనం అనే గొలుసు చేత ఆ గుర్రం కట్టబడినట్లుగా ఉంది. గుర్రం అలవాటు తెలిసిన గోవిందుబువ్వ మధ్య మధ్య లేచి దాన్ని చూస్తుండేవారు. ఒకసారి లేచి చూసేటప్పటికీ గుర్రం చాలా శాంతంగా నిలబడి ఉంది. అది చూసి సందిగ్ధంలో పడ్డారు బువాజీ. గుర్రానికి ఏమీ జబ్బు చేయలేదు కదా అనే ఆలోచన వచ్చింది. ఇలా శాంతంగానూ నిశ్శబ్దంగానూ గుర్రం ఉండటం దాని స్వభావానికి విరుద్ధమే. ఇందులో ఏదో మర్మం ఉంది. అదేదో చూద్దామని గోవిందబువ్వ గుర్రం దగ్గరికి వచ్చారు. ఒక మనిషి గుర్రం కాళ్ల మధ్యలో పడుకుని ఉండటం చూశారు. కొంచెం ముందుకెళ్ళి చూస్తే ఆ చీకట్లో కైవల్యాన్ని ప్రసాదించే శ్రీ గజానన స్వామియే ఆ వ్యక్తిని తెలుసుకున్నారు. గుర్రం శాంతంగా ఎందుకుందో గోవిందబువాకి ఇప్పుడు అర్థమైంది. సమర్థస్వామి సహవాసం వలన గుర్రం శాంత ప్రవృత్తి కలదైంది. కస్తూరి సువాసనలు వెదజల్లే చోట చెడు వాసనలు ఎలా వస్తాయి? గోవిందబువ్వ స్వామి చరణాలు తాకాడు. వారిలో అష్టభావాలు పొంగాయి. నోట స్వామిని స్తవనం చేయటం ప్రారంభించారు. స్వామి, మీరు విఘ్నహర్తలని నేడు నేను అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. నా గుర్రం చాలా చెడ్డది. అందరూ దాన్ని చూసి భయపడతారు. హే గురుదేవా, దాన్ని సరైన మార్గంలో పెట్టడానికై మీరే విచ్చేశారు.
దీని చెడ్డతనం ఎంతని చెప్పను? నడుస్తూ నడుస్తూ ఒక్కసారి గెంతుతుంది. మధ్య మధ్య వెనక కాళ్లతో తంతూ ఉంటుంది. దీనితో అవస్థ పడలేక బజార్లో అమ్ముదామనుకున్నాను. కానీ ఎవరూ దీన్ని కొనటానికి ముందుకు రాలేదే. పోనీ దీన్ని ఊరికే ఇచ్చేద్దామనుకున్నాను. అయినా ఎవరూ తీసుకోవటానికి కూడా ముందుకు రాలేదు. చివరికి మీరే దీనిపై దయ చూపారు. ఇది మంచిదే. మాలాంటి హరిదాసులకు అతి సామాన్యమైన గుర్రమే ఉండాలి మా దగ్గర. గొర్రెల్ని పెంచేవాడింట్లో పులినెలా పెంచటం? కానీయండి. స్వామి దృష్టి పడగానే ఆ గుర్రం అతిశాంత స్వభావం కలదయింది. మూర్ఖజీవుల్ని ఉద్ధరించటానికే కదా స్వామి గజానుల ఆగమనం. స్వామీజీ గుర్రం వైపున వీప్పైన చేత్తో రాస్తూ, మిత్రమా, చెడు స్వభావాన్ని వదిలేయి. నీవు శంకరుని వలె నిలబడినావన్నది మరువద్దు. ఎద్దు తల వంచి తన యజమాని పనిలా చేస్తూ ఉంటుందో అలానే నీవు చెయ్యాలి. ఎవ్వరినీ బాధించవద్దు అంటూ చెప్పి ఆ గుర్రానికి అక్కడి నుండి వెళ్ళిపోయారు శ్రీ గజానన మహారాజ్. తమ కృపాదృష్టితో పశువులో కూడా మార్పు తేగలిగారు స్వామి. రెండవ రోజు తోటలో ఉన్న స్వామి దర్శనార్థం తమ గుర్రాన్ని ఎక్కి వచ్చారు గోవిందబువాజీ. గుర్రపు చెడు అలవాట్లన్నీ సేవగా ప్రజలు ఎరిగిన వారే. ఆ గుర్రం చెడు అలవాట్ల పుట్ట. అందుచేతనే దాన్ని చూసి భయపడే వాళ్ళంతా, దాన్ని తోటలో చూసిన వాళ్ళంతా, గోవిందబువ్వ, ఈ పీడ ఇక్కడికెందుకు తెచ్చారు? ఇక్కడ స్త్రీలు పిల్లలు కూడా ఉన్నారే, మీ గుర్రం అందరినీ నానా అవస్థలు పెడుతుందన్నారు. అప్పుడు గోవిందబువ్వ, నిన్నటిదాకా మీరు చెప్పిందంతా అక్షరా నిజం. కానీ శ్రీ స్వామీజీ కృపాదృష్టి పాఠం వలన ఇది ఇప్పుడు ఎంతో మంచిదైపోయింది. ఇది ఇప్పుడు చెడు అలవాట్లన్నింటినీ వదిలిపెట్టేసింది. ఇప్పుడు ఈ గుర్రం నిజంగా ఒక సాధుగోవే అయింది. ఇప్పుడు ఇంకా భయపడవలసిన అవసరం లేదు అని గోవిందబువ్వ గుర్రాన్ని చింత చెట్టు కింద నిలబెట్టారు. కట్టకుండానే అది గంటసేపు నిలబడే ఉంది. పచ్చని ఆకుకూరలు ఎన్నో ఉన్నాయి అక్కడ. కానీ వాటి వైపు అది కన్నెత్తి కూడా చూడలేదు. యోగుల శక్తి చాలా గొప్పది. పశువులు కూడా వారి ఆజ్ఞను భంగం చేయవు. కుటీరంలోని స్వామిని గోవిందబువ్వ స్తుతించటం ప్రారంభించాడు.
స్తుతించి శ్రీ స్వామి ఆశీస్సులు గోవిందుబువా పొంది తమ గుర్రాన్నెక్కి టాకలి గ్రామం వైపు వెళ్ళిపోయారు. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.